నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఒక నకిలీ ప్రవాస డాక్టర్ను పోలీసులు అరెస్ట్ చేశారు. వివరాల్లోకి వెళితే, కువైట్లో ఎటువంటి లైసెన్సు లేకుండా, అధికారిక వైద్య అర్హతలు లేకుండా అక్రమంగా వైద్యం చేస్తూ ఉన్నందుకు హవల్లీ పోలీసులు ఒక ప్రవాసుడిని అరెస్ట్ చేశారు. నిందితుడు హవల్లీలోని ఒక పాత ఇంట్లో మనం చూసుకుంటే ఒక గదిని అద్దెకు తీసుకొని తాత్కాలికంగా ఆ యొక్క రూమును, ఆ యొక్క ఇంటిని మనం చూసుకుంటే హాస్పిటల్గా మార్చాడు. అక్కడ అతను రోగులను స్వీకరించి చికిత్స చేస్తూ ఉన్నాడని చెప్పేసి, ఎక్కువగా తన దేశానికి సంబంధించిన ప్రవాసులకు మాత్రమే అతను ఆరోగ్య సేవలు అందిస్తూ ఉన్నాడు. అలాగే ఈ విషయాన్ని తెలుసుకున్న అధికారులు, పోలీసులు మనం చూసుకుంటే ఆ యొక్క హాస్పిటల్ పైన దాడి చేసి అక్కడ నిల్వ ఉంచిన మందులు గణనీయమైన పరిమాణంలో కనుగొన్నారు. వీటిలో ఆరోగ్య మంత్రిత్వ శాఖకు చెందిన మందులు కూడా ఉన్నాయని చెప్పేసి, అలాగే విదేశాల నుంచి అక్రమంగా కువైట్లోకి మందులు దిగుమతి చేసుకొని, అలాగే ఇక్కడ ముఖ్యంగా స్వాధీనం చేసుకున్న మందులలో మనం చూసుకుంటే గర్భ నిరోధక మాత్రలు, నొప్పి నివారణ మందులు, మత్తు మందులు మరియు సాధారణ మరియు దీర్ఘకాలిక వ్యాధులకు ఉపయోగించే వివిధ రకాల మందులను స్వాధీనం చేసుకున్నారు. అనుమానితుడు తన యొక్క గదికి విదేశీయులు తరచుగా ఉన్నట్లు గమనించిన తర్వాత చుట్టుపక్కల వారు పోలీసులకైతే ఫిర్యాదు చేయడం జరిగింది. అలాగే చాలా వరకు మనం చూసుకుంటే ఇక్కడ నకిలీ క్లినిక్ను హాస్పిటల్ నడుపుతూ ఉన్నట్లు పోలీసులకు సమాచారం అందడంతో పోలీసులు అక్కడ దాడి చేసి అక్కడ ఉన్న మందులు, వైద్య పరికరాలను స్వాధీనం చేసుకొని ఆ యొక్క ప్రవాసును అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే అతనిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు పోలీసులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.